సో విషయం ఏంటంటే, మనం కొన్ని కొన్ని సందర్భాలలో మాట్లాడుకుంటూ ఉంటాం, మనల్ని ఒకడు మోసం చేసినప్పుడు మనల్ని మోసం చేసేవాడు కూడా ఇంకెవడో ఉంటాడని. సో అట్లా నిజంగానే కొన్ని జరిగిన సందర్భాలు కూడా ఉంటాయి. సో ఫైనల్గా రియాలిటీ రియాలిటీ ఏంటంటే, <clears throat> ఒక ఆమె పబ్లో వర్క్ చేస్తుంది. సో ఆమె వర్క్ డైలీ ఒక టెన్ లోపల ఇంటికి వెళ్ళిపోతుంది, నైన్ థర్టీ టెన్ లోపల ఇంటికి వెళ్ళిపోతుంది మామూలుగా. సో ఆమె ఇవాళ ఏమైందంటే లెవెన్ లెవెన్ థర్టీ అయింది రాత్రి. అప్పటికి ఆమె డ్యూటీ అయిపోలేదు, లెవెన్ థర్టీ తర్వాత డ్యూటీ అయిపోయింది. సో ఆమె బయటకు వచ్చేసి పబ్ నుంచి ఇంటికి వెళ్దామని బయట ట్యాక్సీని చూస్తే ట్యాక్సీలు కానీ ఆటోలు కానీ బస్సులు కానీ అసలు ఏవీ లేవు. సో ఆమెకు వెళ్ళి ఇంటికి వెళ్ళడానికి ఇంకో ఆప్షన్ లేదు అసలు. సో చూద్దాం ధైర్యం చేసిన ఒక నాలుగు అడుగులు ముందుకేసి వెళ్తా ఉంటే ఒక చోట కారు ఆపుకొని ఉంటుంది. అందులో ఒక అతను ఉంటాడు. సో డబ్బులు లెక్కేస్తూ ఉంటాడు. సో ఆమె గమనిస్తుంది. సో ఆయన అడుగుతుంది, సో ఏమండి కాస్త ఇవాళ నాకు డ్యూటీ లేట్ అయిపోయింది, ఇంత రాత్రి నాకు ఇక్కడ భయం అవుతుంది, కాస్త మా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తారా ప్లీజ్ అని అడిగితే, ఓకే అండి డ్రాప్ చేస్తా అని చెప్పేసి మనోడు ఏం చేస్తాడంటే ఆ డబ్బులన్నీ బ్యాగ్లో పెట్టేసుకొని ఇంకా కార్లో తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. సో అట్లా తీసుకెళ్ళిపోతూ ఉన్నప్పుడు మార్గ మధ్యలో వాళ్ళకి మాటలు కలుస్తాయి. సో అట్లా మాటలు కలవడం వల్ల వీడు వీనికి సంబంధించిన ఫెయిల్యూర్ లవ్ స్టోరీ ఏదైతే ఉంటుందో, ఆల్రెడీ బ్రేకప్ అయిపోయిన లవ్ స్టోరీ దాని గురించి ఆమెకు చెప్పేస్తాడు. సో ఆమె కూడా కాస్త ఓపెన్ అప్ అయిపోయి ఆమె ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పేస్తుంది. సో ఒక చోట మధ్యలో వీళ్ళిద్దరూ సంభాషణలో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ కార్ ఆపేస్తారు. సో ఆమె ఏమని అడుగుతుంది అంటే, నేను మీకు ఒక విషయం చెప్పాలా అని అంటే, సరే ఏంటో చెప్పండి అని అంటే, నేను పబ్లో వర్క్ చేస్తా అన్నా కదా బార్లో, సో నేను ఏం చేస్తానో మీకు తెలుసా అంటే, తెలియదండి చెప్తే తెలుసుకుంటాను అంటాడు. సో ఏం లేదండి నేను ఒక వేశ్యని, నేను అక్కడే వర్క్ చేస్తూ ఉంటా అని చెప్తుంది. సో ఫైనల్గా వాడిని ఏమని అడుగుతుంది అంటే, ఒకవేళ మీకు ఇప్పుడు ఎలాంటి రిలేషన్లో లేరు, మీరు లోన్లీగా ఉన్నారు కాబట్టి ఒకవేళ మీకు శారీరక సుఖం కనుక కావాలి అని అనుకుంటే నాకు ఒక వంద డాలర్లు ఇవ్వండి, నేను మీకు సుఖాన్ని ఇచ్చేస్తా అని చెప్తుంది. సో వీడేం చేస్తాడంటే ఓకే అని వంద డాలర్లు ఇచ్చేస్తాడు ఒప్పందం ప్రకారం. ఒప్పందం ప్రకారం వంద డాలర్లు ఇచ్చేసిన తర్వాత ఇక నెక్స్ట్ కొద్దిసేపటి తర్వాత మళ్ళీ బయలుదేరాలి కదా. సో అక్కడ ఇప్పుడు అటు ఇటు ఎటు కాకుండా ఊరికి మధ్యలో బండి ఆపుకుని ఉన్నారు కాబట్టి ఇక బయలుదేరదామా అని ఆమె పని అయిపోయిన తర్వాత డబ్బులు ఇచ్చేసి బయలుదేరదామని ఆమె అడుగుతుంది. ఇంటికి వెళ్దాం కాస్త లేట్ అయిపోతుందని డ్రాప్ చేయండి అని అంటే, సో వాడు వెంటనే అంటాడు, ఇప్పుడు నేను మిమ్మల్ని మీ ఇంటి దగ్గర డ్రాప్ చేయాలంటే నాకు ఒక వంద డాలర్లు ఖర్చు అవుతుంది. సో మీరు వంద డాలర్లు నాకు ఇస్తానంటే కనుకనే నేను మీ ఇంటికి వచ్చి నేను దింపేస్తాను అని చెప్పేస్తాడు వాడు. సో ఆమె ఇప్పుడు ఎటు వెళ్ళలేని పరిస్థితిలో ఉంది, అటు మళ్ళీ డ్యూటీ దగ్గరికి వెళ్ళలేదు, ఇటు ఇంటికి వెళ్ళలేదు. సో అటు ఇటు కాకుండా మధ్యలో ఉండిపోయింది కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా ఇంకా ఆమె ఇంకా నాకు మళ్ళీ పిడి పెట్టేశాడురా బాబాయ్ అని ఇక వంద డాలర్లు ఇచ్చేసి వాని ఇంటి దగ్గర దింపేయమని చెప్పేస్తాడు. సో వాడు అక్కడ దింపేస్తాడు. సో ఫైనల్గా ఏంటంటే ఆమె ఏమనుకున్నది, ఖచ్చితంగా వీడి దగ్గర డబ్బులు ఉన్నాయి లెక్క పెడుతుంటే చూసింది కాబట్టి బ్యాగ్లో పెట్టుకున్నప్పుడు నొక్కేయాలని చూసింది. సో ఆ విధంగా శారీరక సుఖం అనే నెపంతో ఆమె వంద డాలర్లు అని చెప్పింది. సో మనోడు కూడా తెలివితోనే ఇంటికాడ దింపాలంటే వంద డాలర్లు అవుతుంది అని చెప్పాడు. సో ఫ్రీగా శారీరక సుఖాన్ని పొందేసాడు మనోడు. సో ఫైనల్గా చెప్పింది ఏంటంటే ఎవరినైనా కానీ పుగ్యానికి వాడుకుందాము, లేకపోతే ప్రతి కనిపించే ప్రతి నా కొడుకు ఎర్రి నా కొడుకు, లేకపోతే ప్రతిదీ ఎర్రి నా బట్ట, ఎవరికీ తెలివి లేదు, నేను ఒక్కనే తెలివివంతుని అని ఎప్పుడు మనం అనుకోకూడదు. ఖచ్చితంగా ఇట్లాంటి మనం మోసం ఒకరిని చేస్తే అవతలోడు కూడా మనల్ని ఖచ్చితంగా మోసం చేస్తాడు. సో ఇట్లాంటివి కాస్త మైండ్.